హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Indus Valley retexturing night cream. అమెజాన్లో తొమ్మిది వేల మంది పైగా కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా అయితే ఫైవ్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది కొని ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా ఎనభై ఎనిమిది మాత్రమే ఆర్డర్స్ ఉన్నాయి. ఇది ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. మేలు ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఇది ముఖ్యంగా రిపేరు, రీవిటలైజ్, గ్లో అనే ఈ త్రీ బెనిఫిట్స్తో మన ముందుకు వచ్చింది. ఇందులో six essential and natural herbs వాడారు. శాండల్వుడ్, జోజోబా ఆయిల్ ఈ రెండు కూడా anti acne, anti inflammatory properties ఉన్నాయి. ఇది మనకి యాక్నే, బ్లెమిషెస్ ఉన్న రెడ్యూస్ చేస్తుంది. తర్వాత కోకుమ్ బటర్, ఇది పవర్ఫుల్ మాయిశ్చరైజర్, మనకి క్లాగింగ్ పోర్స్ ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తుంది. ఆల్మండ్ ఆయిల్ మన స్కిన్ కాంప్లెక్షన్ని, టోన్ని ఇంప్రూవ్ చేస్తుంది. తర్వాత ఇంగ్రీడియంట్ వీట్ జెర్మ్ యూవీ రేస్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. చివరగా గ్లిజరిన్ మన skin out side inside సూతన్ చేస్తుంది, నరిష్ చేస్తుంది. సిక్స్ ఎసెన్షియల్ హెర్బ్స్ వాడిన ఈ క్రీము మన స్కిన్ డ్యామేజ్ని రిపేర్ చేస్తుంది, మన స్కిన్ని లిఫ్ట్ చేస్తుంది, సాగింగ్ స్కిన్ ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తుంది, స్కిన్ టోన్ని, టెక్స్చర్ని ఈవెన్గా చేయడంతో పాటు నేచురల్గా మన స్కిన్లో ఎలాస్టిసిటీని పెంచుతుంది, డీప్గా హైడ్రేట్ చేసి నరిష్ చేస్తుంది.
ఉంది. అమె
అమెజాన్లో ఈ నైట్ క్రీమ్ అయితే సపరేట్గా లేదు, డే క్రీమ్ నైట్ క్రీమ్ కలిపి కాంబో లాగా ఉంది. అంతేకాకుండా దీంతో పాటు depigmentation gel, Indus Valley creams అన్నింటికి కలిపి ఒకే రివ్యూస్, రేటింగు ఇచ్చున్నారు కనుక నేను వాటిని మెన్షన్ చేయటం లేదు. ఫ్లిప్కార్ట్లో సపరేట్గా నైట్ క్రీమ్ మాత్రమే త్రీ ఫార్టీ నైన్ రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. అక్కడ నేను మొత్తం రివ్యూస్ చదివాను, చాలా వరకు పాజిటివ్ రివ్యూసే ఉన్నాయండి. అక్కడ రేటింగ్ విషయానికి వస్తే వన్ స్టార్ డెబ్బై ఐదు మంది, టూ స్టార్ యాభై ఆరు మంది, ఫోర్ స్టార్ రెండు వందల ముప్పై నాలుగు మంది, ఫైవ్ స్టార్ నాలుగు వందల యాభై తొమ్మిది మంది ఇచ్చున్నారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే not good, waste, worst, bad product అని పది మంది దాకా రాశారు. Not for oily skin అని ఇద్దరు, పింపుల్స్ వచ్చిందని ఒక ముగ్గురు రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందంటే this night cream which can beat any expensive cream అని రాశారు. Mind blowing purchase, must have product, ఇలా చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.